అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఇవి పాంప్లెట్స్ అంటారండి ఈ చేపలని. దీన్నేమో ఇప్పుడు కొన్ని నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే మొత్తం ఎన్ని 6 చేపలు కదా, ఒక 3 ఒకలా ఫ్రై చేస్తాను, ఇంకొకటి మసాలాతో ఫ్రై చేస్తాను అనమాట. అయితే ఫస్ట్ దీనికి మసాలా అనేది ఏమేమి పెట్టి చేయాలి అనేది నేను ఒకసారి వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ అయితే మసాలా కొన్ని సపరేట్ చేసేద్దామా. ఈ 3 చేపలు నేను మసాలా లేకుండా ఇది ఫ్రై చేస్తాను. ఈ మూడిటికి మసాలా పెట్టుకుంటాను అనమాట. ఓకే, ఇప్పుడు మసాలాకి ఏమేం కావాలి అని అంటే కావాల్సిన ఐటమ్స్ నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయలండి. ఇవి కొంచెం గ్రీన్ కలర్ కదా, కారం ఉంటుంది మస్తు. పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా ఇలాగా కట్ చేసేసుకున్నాను. ఇవి ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర కొద్దిగా తీసుకుందామా, పేస్ట్ పట్టాలి. ఓకే, కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇది జస్ట్ మీకు ఎంత కావాలో కారం దాన్ని బట్టి మీరు ఈ పచ్చిమిరపకాయలు అనేది వేసుకోండి. నేను అక్కడ 3 చేపలే కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి అయితే వేయట్లేదు. ఓకే, నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకుందామా. చూసారా, ఈ మాత్రం జీలకర్ర సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసేద్దామా. కరివేపాకులు కూడా వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని మొత్తం గిన్నెలోకి షిఫ్ట్ చేసేద్దాము. వాటర్ అయితే వేయొద్దండి, వాటర్ అయితే వేయకుండానే ఇది కొద్దిగా మిక్సీ చేద్దామా మనం. ఇప్పుడు పేస్ట్ అవ్వాలన్నమాట. చూసారా, ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ అయితే నేను ఈ పేస్ట్ అంతా వేసేస్తున్నాను అనమాట.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామా. చూసారా, ఇది సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, పేస్ట్ వేసాం కదా, కొద్దిగా పసుపు, సాల్ట్ అండి, సరిపోతుంది. నెక్స్ట్ కారం వేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను కాబట్టి. ఇది మళ్ళీ ఆశీర్వాద్ కారం అండి, కొంచెం ఘాటు ఉంటుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ధనియాల పౌడర్, ఇది మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇది కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట కార్న్ఫ్లోర్ వల్ల. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, నేనైతే ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు. ఇప్పుడు మొత్తం ఇదంతా కలిపేసుకుందామా మసాలా చేపకు పట్టేటట్టు. ఇలా మిక్స్ అయింది కదా, దీన్ని ఇప్పుడు చేపలకి ఇలాగా మొత్తం కట్ చేసి పెట్టుకున్నారు కదా, ఇలాగ అప్లై చేసేద్దామా. నెక్స్ట్ ఈ లోపల కొద్దిగా పల్చగా రాసుకోవాలండి, ఎక్కువ రాస్తే మళ్ళీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోద్ది అనమాట. ఇలా చూసారా, ఇలాగనమాట. ఇలా చేసుకొని సైడ్కి పెట్టేద్దాం. ఇలాగ మిగతా రెండింటిని కూడా ఇలాగ మసాలా కలిపేసుకుందామా. మొత్తం ఇలా కలిపేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు కాసేపు మసాలా ఇలాగా మొత్తం చేప అంతటికి పట్టుకుంటుంది కదా, కాసేపు ఇలా ఉంచేద్దామా, సైడ్కి పెట్టేద్దామా. అంతే. దీన్ని ఇలాగా మూడు పెట్టేస్తామా. ఇప్పుడు నెక్స్ట్ ఈ వద్ద మసాలా కొద్దిగా దీనిపైన వేసేద్దామా. ఓకే, నెక్స్ట్ ఇంకొక టైపు ఫ్రై అన్నమాట ఇది. చూసారా, ఇది దీంట్లో దీనికి మసాలా ఏం అవసరం లేదండి. పసుపు ఉందా, పసుపు ఇలా వేసుకొని నెక్స్ట్ సాల్ట్, ఇంతే. ఈ రెండు వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇది కూడా అంతే అన్నమాట. సేమ్ ఇలా కలిపేసుకొని దీని లోపల కూడా నా బాడీ పార్ట్ ఉంది చూసారా లోపల, ఇదంతా ఇలా పట్టించుకున్నట్టు చేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు ఇలా ఉంచిస్తే అప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకొని కళాయి పెట్టేద్దామా. కళాయి అయితే బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందామా. కింద ఆయిల్ వేసుకుందామా. ఇది ఇప్పుడు చేప వేసుకుందామా. ఇదండి పసుపు ఉప్పు కలిపాం కదా, ఆ చేప అనమాట. అవకాశం ఉన్నంత వరకు ఈ పై నూనె ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పైది కూడా నీట్గా ఫ్రై అవుతుంది అన్నమాట.
ఇలా జాగ్రత్త అండి. మనకి ఇది మెయిన్, ఈ తలకాయ అనేది పచ్చి పచ్చిగా ఉంటే మనకి అది మస్తుగా బాగా వేగాలి, లేదంటే నీసు వాసన వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఎలాగొచ్చింది, బాగా ఫ్రై అయింది కదా. దీన్ని అయితే ఇప్పుడు తీసేద్దామా. నెక్స్ట్ ఇంకోటి వేసుకుందామా. 3 చేపలు అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను రోస్ట్గా. మనకి ఇప్పుడు ఆయిల్ బాగా మరుగుతుంది కదా, దీంట్లో ఇప్పుడు ఇగో సిమ్ చేస్తాను ఆయిల్. కొన్ని వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇలా వేపామా. ఈ పచ్చిమిరపకాయ అనేది దీంట్లో తింటే చాలా బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఓన్లీ కారమే వేస్తున్నాను. ఓకే, ఇంకేం వేయ అవసరం లేదు. ఇప్పుడు ఈ చేప అనేది ఇలాగా చేసుకుందాము, దీనికి మసాలా పట్టేటట్టు. ఓకే, నెక్స్ట్ నాకు కళాయి చిన్నగా అయిపోయింది. ఓకే, ఇది మనకి చూడండి, ఫైనల్ ఇలా కొత్తిమీరతో డెకరేట్ చేశాను. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చేపల ఫ్రై. ఈ చేప ఇలా పీస్ తీసుకొని ఈ పచ్చిమిరపకాయతోని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వెల్లుల్లిపాయ చూసారా, భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe friends. Okay, bye.